Hi friends, welcome back to our lovely channel Navaswa నీ సొంతం. ప్రతి ఒక్కరు కూడా తమ ఇంట్లో లక్ష్మి నివాసం ఉండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. అయితే మనం ఎలా ఉంటే లక్ష్మి నివాసం ఉంటుంది అనేది ఈ చిన్న స్టోరీ ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఎన్నో విషయాలు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ స్టోరీని తప్పకుండా మీ బంధువులకి, మీ స్నేహితులకి షేర్ చేసి వాళ్ళని కూడా సంతోషపరుస్తారని ఆశిస్తున్నాను. లక్ష్మీదేవి ఒకసారి ఒక వ్యక్తిపై అలిగి, నేను వెళ్ళిపోతున్నాను, మీ ఇంటికి ఇక దరిద్ర దేవత రాబోతుంది, కాకపోతే నీకు వరం ఇవ్వాలనుకుంటున్నాను, అడుగు అని అంటుంది. అప్పుడు ఆ వ్యక్తి లక్ష్మీదేవితో ఇలా అంటాడు, అమ్మా, నువ్వు వెళ్తుంటే ఆపే శక్తి నాకు లేదు, అలాగే దరిద్ర దేవత వస్తుంటే ఆపే శక్తి కూడా నాకు లేదు. మీలో ఒకరు ఉన్న చోట ఒకరు ఉండరు. అయితే నా కోరిక ఏంటంటే, దరిద్ర దేవత వచ్చిన వేళ మా ఇంట్లో ఇప్పుడు ఒకరి పట్ల ఒకరికి ఉన్న ప్రేమాభిమానాలు అలాగే ఉండేటట్లు వరమివ్వమని అడుగుతాడు. లక్ష్మీదేవి తదాస్తు అని వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఇంటిలో వంట చేస్తున్న ఆ వ్యక్తి భార్య కూరలో ఉప్పు కారం సమపాలలో వేయమని తన ఇద్దరు కోడళ్ళకి చెప్పి గుడికి వెళ్ళిపోతుంది. కొంతసేపటి తర్వాత చిన్న కోడలు వచ్చి ఉప్పు కారం కూరలో వేసి ఏదో పనిలో నిమగ్నమైపోతుంది. కొంతసేపటి తర్వాత పెద్ద కోడలు వచ్చి కూరలో ఉప్పు వేశారో లేదో అనుకుంటూ తనకు అనుమానం వచ్చి తను కూడా ఆ కూరలో తగినంత ఉప్పు వేసి వేరే పనిలో పడిపోతుంది. ఇంతలో అత్తగారు వచ్చి కోడళ్ళిద్దరూ తమ పనిలో పడిపోయి ఉప్పు వేశారో లేదో అనుకుంటూ ఆమె కూడా తగినంత ఉప్పు వేసేస్తుంది. మధ్యాహ్నం భోజనానికి ఆ వ్యక్తి వచ్చి తను తింటూ ఆ తింటున్న కూరలో ఉప్పు ఎక్కువైందని గ్రహిస్తాడు. అప్పుడు తను అనుకుంటాడు, మా ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశించింది అని చెప్పి. అందుకు అతను ఏమీ అనకుండా తిని లేచి వెళ్ళిపోతాడు. కొంతసేపటి తర్వాత తన పెద్ద కొడుకు కూడా వచ్చి భోజనం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఉప్పు ఎక్కువైందని గ్రహిస్తాడు. వెంటనే తన భార్యను అడుగుతాడు, నాన్నగారు వచ్చి తిన్నారా అని. ఆమె వెంటనే సమాధానం చెప్తుంది, తిని వెళ్ళిపోయారు అని చెప్పి. దాంతో నాన్ననే ఏమీ అనకుండా తిని వెళ్ళారు, నేనెందుకు ఏమైనా అనాలి అనుకుంటూ తను కూడా తిని లేచి వెళ్ళిపోతాడు. ఇలానే ఇంట్లో వాళ్ళంతా కూడా ఆ కూర తిని దానికోసం ఏమీ మాట్లాడకుండా చాలా సంతోషంగా ఉంటారు. ఆ రోజు సాయంత్రం దరిద్ర దేవత ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, నేను వెళ్ళిపోతున్నాను, ఉప్పు కషం అయిన వంట తిని కూడా మీ మధ్య ఎటువంటి స్పర్ధలు రాలేదు, మీరు ప్రేమగా ఐకమత్యంతో ఉన్నారు, ఇటువంటి చోట నేను ఉండలేను అంటూ తను వెళ్ళిపోతుంది.
దరిద్ర దేవత వెళ్ళిపోవడంతో ఆ ఇంట మళ్ళీ లక్ష్మీదేవి నివాసం ఏర్పరచుకుంటుంది. ఏ ఇంట్లో అయితే ప్రేమ, ఆప్యాయతలు మరియు శాంతి ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీ నివాసం తప్పకుండా ఉంటుంది. Thank you friends for watching this video. ఈ వీడియోని షేర్ చేసి, లైక్ చేసి, ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Bye.